శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వ్యక్తులకు ఈ 2026 ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మేషరాశి వారికి కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలు అన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోకి కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక మీకు మీ జీవితంలో రేపటి రోజున ఒక ప్రత్యేకమైన స్థానం అనేది పొందగలుగుతారు. ముఖ్యంగా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం అనేది కలిగే అవకాశం కనిపిస్తోంది. అలాగే మీకు రేపటి రోజున మానసికమైనటువంటి ప్రశాంతత అనేది కలుగుతుంది. ఇక మీకు ఎవరైనా విరోధులు ఉంటే కనుక వాళ్ళు ఇప్పుడు మీతో మంచిగా మారేటటువంటి అవకాశం ఉండబోతోంది. అలాగే ఇప్పుడు మీరు విరోధకపూర్వకమైనటువంటి వాతావరణం నుండి కూడా బయటపడగలుగుతారు. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున కెరియర్ పరంగా చూస్తే వృత్తి, ఉద్యోగం అలాగే వ్యాపారాలలో మీకు మంచి లాభాలు అనేవే గోచరిస్తూ ఉన్నాయి. సర్వత్రా కూడా మీకు ఎటు చూసినా కూడా ఇప్పుడు కాలం అనేది అనుకూలవంతంగా మారబోతోంది. అదేవిధంగా ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున తమ కుటుంబంలో ఉండేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి కూడా ఇప్పుడు మీకు అనుకూలత విముక్తులు అవ్వబోతూ ఉన్నారు. ఇంట్లో పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. గొడవలన్నీ తొలగిపోతాయి. పండుగ వాతావరణం అనేది నిండిపోతుంది. ఇక వ్యాపారపరమైనటువంటి విషయాలలో కూడా ఈ మేషరాశి వ్యక్తులకి ఆశించిన దానికంటే కూడా ఫలితం చాలా ఎక్కువగా ఉండబోతోంది. వ్యాపారంలో మీకు ఉండే ఇబ్బందులన్నిటినీ కూడా మీరు తొలగింపజేసుకోగలుగుతారు. మేషరాశి వ్యక్తులకి కాంట్రాక్టు వ్యాపారం చేసే వాళ్ళకి మీ వ్యాపారంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్ వారికి రేపటి రోజున లాభం కనిపిస్తోంది. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి లాభం అనేది పొందబోతూ ఉన్నారు. మేషరాశి వ్యక్తులకి ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కూడా ఇప్పుడు కీలక నిర్ణయం అనేది తీసుకోవడం ద్వారా మీకు కెరియర్ పరంగా మరింత వృద్ధిని సాధించగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో కూడా మేషరాశి వ్యక్తులకు రేపు కాస్త లాభం అనేది కనబడుతోంది. ఇక భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న తగాదాలు కూడా తొలగిపోతాయి. మీ మధ్య ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. రేపటి రోజున మేషరాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపు పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.